Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యారెట్ హల్వా అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. Healthy home made sweet recipe అండి. ఇలాగ చేసుకున్నామంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారండి. మనకు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు వితిన్ 5 మినిట్స్లో ఇలాగ రెడీ చేసుకుని తీసుకోవచ్చండి. ఇక్కడ నేను నెయ్యిని కానీ అలాగే పాలు కానీ ఏమీ యూజ్ చేయలేదండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక 3 వరకు కూడా క్యారెట్ని తీసుకున్నానండి. తీసుకుని వీటిని ఇలాగా పీల్ ఆఫ్ చేసుకుని కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నానండి. మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ ముక్కలు వేస్తున్నానండి. ఇక్కడ నేను జ్యూస్ జార్ తీసుకున్నాను. ఇలాగ వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇలాగ వాటర్ యాడ్ చేసుకుని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఇలాగ ఫిల్టర్ చేసుకోవాలండి. ఈ క్యారెట్ జ్యూస్ని ఫిల్టర్ చేసుకుందాము. ఇలాగ ఒక గరిటెతోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ మనం క్యారెట్ జ్యూస్ని రెడీ చేసుకుందామండి. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత మనం ఫిల్టర్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ ఉంటుంది కదండి, ఉన్నదాన్ని కూడా మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత మరొకసారి మనం ఫిల్టర్ చేసుకుందాము. ఇలాగ కొంచెం గరిటెతోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఫిల్టర్ చేసుకుందామండి. ఫైనల్గా దీన్ని కొంచెం చేతితోటి మనం ఇలాగ గట్టిగా నొక్కుకుంటూ కూడా మనం ఇలాగ క్యారెట్ జ్యూస్ని రెడీ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు క్యారెట్ జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఇలాగ రెడీ అయిపోయిన క్యారెట్ జ్యూస్ని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుందామండి. ప్యాన్ పెట్టేసుకుని దీంట్లోకి ఈ క్యారెట్ జ్యూస్ని వేసుకుందాము. ఇలాగ క్యారెట్ జ్యూస్ని వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు కూడా నేను బెల్లం తురుమును వేస్తున్నానండి. బెల్లం తురుమును వేసుకుని మనం ఈ బెల్లాన్ని కరిగించుకోవాలండి, ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని. అలాగే ఇంకో సైడు ఒక 2 స్పూన్స్ వరకు కూడా కార్న్ఫ్లోర్ని ఒక బౌల్లోకి వేసుకొని దీనిలోకి వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని రెడీ అవుతున్న ఈ స్వీట్లోకి వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇది మొత్తాన్ని కూడా దగ్గరకు వచ్చేంత వరకు కూడా మనం రెడీ చేసుకోవాలండి. ఇలాగ మనం కార్న్ఫ్లవర్ వేసుకోవటం వల్ల చక్కగా మనకు చిక్కగా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు క్యారెట్ హల్వా వచ్చి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి, క్రష్ చేసుకొని ఇలాగ వేసుకొని మరొకసారి కలిపేసుకుందాము. ఇక స్టవ్ ఆపేసుకొని మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే మనకు healthy home made sweet recipe ready అయిపోయిందండి. క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.